మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా నమస్కారాలు. మరి మేము ఎందుకైతే ఇక్కడికి వచ్చామంటే, మరి నా పేరు ఏసమ్మండి, మాది సామర్లకోట. నా భర్త పేరు గోపాలకృష్ణ. నాకు ఇద్దరు పిల్లలండి, పాప బాబును. పాప మరి ఇంటర్ చదువుతుంది, ఇప్పుడు జాయిన్ అయిందండి. ఆ అమ్మాయి పేరు అనూష. బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, ఆనందకుమార్ అండి. మరి నా భర్తతో మేము సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి కూడా మేము చాలా కష్టాలు పడుతున్నామండి. మరి ఆర్థికంగా కూడా మరి నా భర్త మామిడి చెట్టు మించి పడిపోయారండి, వెన్నుపూస విరిగింది. మరి రెండు సార్లు ఆపరేషన్ చేశారండి. తొమ్మిదో నెల వచ్చేసరికి రెండో ఆపరేషన్ కూడా చేశారండి. మరి ఆయన ఇంకా కోలుకోలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు, అసలు ఇంకే పని కూడా చేయలేరండి. మరి మా ఇంట్లో గడవడం చాలా కష్టంగానే ఉన్నదండి. మరి బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి అని మేము అధికారులతో చెప్పినప్పుడు మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారమ్మా, మార్గదర్శి ఉందని చెప్పారండి. మరి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి మా బిడ్డలిద్దరూ చదువు విషయంలో నా భర్త మరి మరి అసలు నడవలేకపోతున్నారండి. వెన్నుపూస రెండుసార్లు సర్జరీ అయ్యింది. మరి ఆయన కోసం మరి ఆరోగ్యం బాగు చేయించుకోవడం కోసం మాకు ఉండడానికి స్థలం కొని ఇల్లు కానీ లేదండి. మరి ఉండడానికి నివాసం దయచేస్తారని మరి మా బిడ్డలు చదువు విషయంలో నా బిడ్డకి అయితే మా అమ్మాయికి అయితే అండి, గవర్నమెంట్ స్కూల్లోనే చదివింది, టెన్త్ క్లాస్ అండి. ఐదు వందల ఎనభై మార్కులు ఆ బిడ్డకు వచ్చినాయండి. కానీ ఫస్ట్ ర్యాంకు రెండో ర్యాంకులో వచ్చిందండి ఐదు వందల ఎనభై మార్కులు. మరి శ్రీకాకుళంలో కూడా సీటు వచ్చిందండి బిడ్డకి త్రిబుల్ ఏడీలో. మేము పంపించడానికి ఆర్థిక పరిస్థితి వల్ల నేను పంపించలేకపోయానండి ఆ బిడ్డకి. మరి నా భర్త వల్ల బలహీనమైపోయారు. మరి ఏమీ పని చేయలేని పరిస్థితిలో మంచం మీద నుండి లేవలేకపోతున్నారండి.
ఓకే అమ్మా,
మరి ఆయన గురించి మరి ఆరోగ్యం విషయం గురించి.
చెప్తారు చెప్తారు ఆయన మాట్లాడతారు, ఆయన మాట్లాడతారు. టీమ్మా నువ్వు మైక్ ఒక నిమిషం టీ మైకి ఎట్లా చేస్తా చెప్పు చెప్తారు, మాట్లాడతారు.
నమస్తే హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, visionary leader. We are very honoured to have such visionary chief minister for the state అండి. So under his guidance P four is a unique program. అంత మంచి ప్రోగ్రాము ఇండియాలో కాదు, ఎక్కడ వరల్డ్లో కూడా ఎక్కడ డిజైన్ చేయలేదు అటువంటి ప్రోగ్రామ్. యాజ్ స్వచ్ఛ భారత్ మనం డిజైన్ చేశాక after ten years Government of India start చేసిన ప్రోగ్రామ్ అది. అట్లాగే పీ ఫోర్ కూడా మనం డిజైన్ చేశాక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ ప్రోగ్రాము త్వరలో లాంచ్ చేస్తుందని మనం అందరం ఆశిద్దాం. ఎందుకంటే ఈ ప్రోగ్రాంలో అందరూ అన్నట్టు we as industrialist develop అయ్యాం లాస్ట్ ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్లో. So we are privileged part of the society and మాకు ఆ bottom ten percent of the పీపుల్ని డెఫినెట్గా ఆదుకోవాలి. జెన్యున్ పీపుల్ని ఆదుకుంటాం. అట్లాగే వారికి ఉన్న ప్రాబ్లమ్స్, సమ్ మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి వారి హస్బెండ్కి, పిల్లల ఎడ్యుకేషన్కి గ్యారంటీగా మా కంపెనీ తరఫున, పట్టాభి అగ్రో ఫుడ్స్ తరఫున we will take care of them. ఇంకో ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ కూడా టోటల్ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళ హౌసెస్ కావాల్సిన సోలార్ ప్యానలింగ్ కానీ మేము చేస్తాం. వాళ్ళ ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ని కూడా we'll take care. I was just told వాళ్ళ అమ్మాయికి ఫైవ్ ఎయిటీ మార్క్స్ వచ్చినాయి, బట్ మంచి కాలేజ్లోకి వెళ్ళటానికి ఫైనాన్షియల్ ఇష్యూ వలన వెళ్ళలేదని చెప్పారు. డెఫినెట్గా ఆ చిన్న పాపని we are ready to take care of her and we can వారి ఎడ్యుకేషన్ని వీల్ టేక్ ఫుల్ రెస్పాన్సిబిలిటీ. మంచి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేసి అమ్మాయిని బాగా చదువుకుంటే ఐఐటిలోనూ ఎక్కడో చదివించే బాధ్యత కంపెనీ తీసుకుంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరిద్దరు పిల్లల్ని చూశారు. ఈ పిల్లల్ని చూస్తే రమ్ అదే వీళ్ళకి కానీ సరైన సమయంలో సరైన సూచనలు ఇచ్చి కాస్త అవసరమైతే సహాయం చేసి ఆర్థిక సహాయం కూడా చేయగలిగితే వాళ్ళందరితో సమానంగా పైకొస్తారు. భవిష్యత్తులో వీళ్ళు బంగారు కుటుంబమే కాకుండా వీళ్ళు మార్గదర్శులు అయ్యే పరిస్థితి వస్తుంది. అది గుర్తుపెట్టుకొని ఇప్పుడే మార్గదర్శి చాలా స్పష్టంగా చెప్పారు. వాళ్ళ అమ్మాయిని ఏ విధంగా చదివించి పైకి తీసుకొచ్చాడో అదే స్ఫూర్తితో ఇద్దరి పిల్లల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఆయనకు అప్పచెప్తున్నా, చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇది అసాధ్యమైన పని కాదు, ఇది సాధ్యం. ఈ ఒక్క కుటుంబాన్నే కాకుండా ఇంకా ఒక ఇరవై ఐదు కుటుంబాల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత వారు తీసుకున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా అభినందించాలి. సమాజం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మంచిని మంచిగా చూడాలి, చెడుని ఖండించాలి. అప్పుడే మంచి పెరుగుతుంది, చెడు ఎక్కడికక్కడ కంట్రోల్ అవుతుంది. అట్లా కాకుండా మంచిని మీరు ప్రోత్సహించలేకపోతే చెడే ముందుకొచ్చి సమాజాన్ని దహించే పరిస్థితి వస్తుంది. అలాంటి విషయాల్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఇలాంటి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనం కూడా గట్టిగా గుర్తించడం. నేను ఆ పనే చేస్తున్నా, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను.
పీ ఫోర్ అనేది ఒక వేదిక. బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఈరోజు ఇంత మునుపు చెప్పాను, సంక్షేమ కార్యక్రమాలు చాలా చెప్పాను, అవన్నీ ఇచ్చే బాధ్యత నాది. అదే సమయంలో ఇంకా కొద్దిగా వీళ్ళకి కానీ సహాయం చేయగలిగితే అందులో కూడా వాళ్ళు చేయాల్సింది భగవంతుడు వాళ్ళకు ఒక అవకాశం. నేను కూడా ఒక చిన్న కుటుంబమే, మధ్యతరగతి కుటుంబమే. మా నాన్న కూడా ఆ రోజు వ్యవసాయం చేసుకుంటూ నన్ను చదివిచ్చాడు. పైకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అడ్మినిస్ట్రేషన్ చేయించే పరిస్థితికి వచ్చాం. నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. అదే మరి వారు కూడా ఒక ఇరవై సంవత్సరాల్లో మంచి పరిశ్రమ పెట్టి బ్రహ్మాండంగా పైకి వచ్చారు. ఈ అవకాశాలు సమాజం.